నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. మనం 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలన అనేది చూసాం. సమైక్యాంధ్ర పాలనలో మన తెలంగాణ బ్రతుకులు అనేది మగ్గిపోయాయి. స్వేచ్ఛగా బ్రతకలేని జీవితాలు, స్వేచ్ఛగా నా ఉద్యోగం నాకు కావాలని కొట్లాడుకోవడానికి కూడా అర్హత లేని టైం అది. అటువంటి టైంలో ఒక వెలువెత్తున ఉజ్వలించిన ఒక జ్వాల, అతని పేరే కేసీఆర్. అతను చేశాడు ఉద్యమం రాష్ట్రం విభజన కావడం కోసం. అతను చూశాడు కష్టం ప్రజల యొక్క సమస్యలు తీరడానికి కోసం. అతను చూశాడు కష్టం రైతన్నలు కొమ్మల పైన ఉరితాళ్ళు వేసుకొని మరణించిన రోజులు. ఇవన్నీ చూసి చలించిన ఆ గుండె తెలంగాణ వేరు కావాలి, తెలంగాణకు మొదటి కావాలంటే కరెంటు కావాలని నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి మిత్రులారా. ఆ రోజులో 3 గంటల కరెంటు ఉండేటప్పుడు, రాత్రి 3 గంటలు అన్నప్పుడు చేతిలో కర్ర పట్టుకొని, భుజం పైన గొంగడు వేసుకొని, నెత్తి పైన లైట్ వేసుకొని నడుచుకుంటా పోయే రోజులు ఎటుపోయినాయి? ఆ రోజులు కనుమరుగయ్యేలా చేసిన మహానుభావుడు ఎవరు? పాము కాటుకో, తేలు కాటుకో, విష సర్పాల కాటుకో మరణించిన రోజులు ఎటుపోయినాయి? వాటిని ఆ చీకట్లో వెలుగుని నింపిన మహానాయకుడు, ఘననాయకుడు, ఏకైక నాయకుడు కేసీఆర్. నేను ఎందుకు ఇంత గొప్పగా చెప్తున్నానంటే, ఈరోజు ఆయన పక్షం కొట్టడం కాదు, కానీ ఆయన కనుక ఆ రోజు రాలేకపోయి ఉంటే ఈరోజు అదే 3 గంటల కరెంటు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడకుండానే సమైకేంద్ర పాలనలోనే అదేవిధంగా మన బతుకులు రాత్రి 3 గంటలకు అక్కడే బాయిల కాడ పండుకొని పాము కాటుకో, విషసర్పాల కాటుకో ప్రాణాలు పోయే రోజుల్ని చవి చూసేటోళ్ళు. కేసీఆర్ కరెంట్లు మిరమిట్లు కోతల దశ నుంచి అన్ని రంగాలకు 24 గంటల విద్యుత్తు సరఫరా, దేశంలోనే తొలిసారి సాగు నిరంతరాయ ఉచిత కరెంటు దేశంలోనే ఘనంగా లిఖించబడింది. అక్కడ దేశంలోనే, యావత్ దేశంలోనే 24 గంటలు వ్యవసాయ రంగంలో సాగులో ముందుకు సాగిపోయేలా తెలంగాణ రాష్ట్రం బ్రాండ్ అంబాసిడర్, తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి బ్రాండ్ అంబాసిడర్గా తయారైందంటే, వ్యవసాయ రంగానికి బ్రాండ్ అంబాసిడర్గా తయారైందంటే అది ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఆ 24/్ కరెంట్ తీసుకురావడం వల్లనే. కాంగ్రెస్ కట్టుకథలు చీకట్లు, వెలుగుల ప్రస్థానాన్ని ఎలుగెత్తి చాటిన రిజర్వేర్ బ్యాంకు నివేదిక. 10 ఏళ్లలోనే విద్యుత్ తేజంతో విరజిల్లిన తెలంగాణ. తలసరి వినియోగం స్థాపిత విద్యుత్ సామర్థ్యం రెట్టింపు. పవర్ హాలిడే పోయి పారిశ్రామికలకు నిరంతర విద్యుత్తు. యాదాద్రి థర్మల్లో వెలుగులు, సర్ప్లస్ దిశగా అడుగులు. ఇన్వెస్టర్లు, కన్వెస్టర్లు, జనరేటర్ల అవసరం రానివ్వని పాలన. ఛార్జీలు పెంచలే, సాగుకు స్మార్ట్ మీటర్లు పెట్టనివ్వలేదు. కేసీఆర్ విద్యుత్ విజయాలకు RBI hand book కితాబు.
కాంగ్రెస్ ఏడాది పాలనలో కరెంటు కథ మళ్ళీ మొదటికి, విద్యుత్ కోతలు తీవ్రంగా, సాగులతో సర్కారు కాలక్షేపం. అయితే ఈ revanthreddy ఏం చేసిండంటే ఈ 10 ఏళ్ల పరిపాలనను కప్పిపుచ్చడానికి revanthreddy కింద గుడ్డు ఉండదు పైన చెడ్డు ఉండదు అన్నట్టు ఆయనకు అటు చేత కాదు ఇటు చేత కాక మళ్ళీ కేసీఆర్ మీద దుమ్మెత్తబోవడానికి కథ ఆడిండు. rbi వాళ్ళు వారి యొక్క నివేదిక వ్యవసాయ క్షేత్ర రంగాలు ఏ విధంగా ముందుకు పోయాయనే దాని గురించి rbi పూర్తి స్థాయిలో క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు దొరికిన దొంగ ఎవడు? revanthreddy. ఆ రోజు ఇందిరమ్మ రాజ్యంలో వచ్చిన 3 గంటల కరెంటు ఈ రోజు మిలుకు మిలుకు అనుకుంటా రోజుకు 5 గంటల కరెంటు మాత్రమే వస్తుంది మిత్రులు అనేది గుర్తుపెట్టుకోవాలి. వస్తుందా రావట్లేదా? వస్తుంది కరెంటు, పోతా ఉంది కరెంటు, వస్తా ఉంది, మీటర్లు మోటార్లు ఆన్ అవుతా ఉన్నాయి, చటక్కున ఎగిరిపోతా ఉన్నాయి, చటక్కున ఎగిరిపోతా ఉన్నాయి. ఏమో ఎగిరిపోతున్నాయి? మోటార్లు. మిత్రులకు అర్థం కావాలి, రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. తెలంగాణ జయించి తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రైతాంగం కోసం, మొదలు రైతు బాగుపడితే సకల వారికి, భూమి లేని వారికి, ఇండ్లు లేని వారికి, సర్వం ఉన్నవారికి ఏం ఉపాధి కల్పించు, ఉపాధి దొరికింది. వ్యవసాయ రంగంలో రైతులు బాగుపడ్డారు. అలా బాగుపడినప్పటికీ చాలా మందికి ఇక్కడ జీవనోపాధి జరిగింది. వలస ప్రాంతాలు పోయిన ప్రజలు తెలంగాణను విడవకుండా తెలంగాణ తటస్థంగా నిలబడి వ్యవసాయ రంగంలో పని చేసుకుంటూ కూలీలు కానీ నాలీలు కానీ చేసుకుంటూ వారి యొక్క జీవనాన్ని సాగించారు. అంత గొప్ప మార్పు తీసుకొచ్చిండు కేసీఆర్. దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు సన్నాసి revanthreddy అని ప్రజలు అంటా ఉన్నారు. మరి కానీ తిట్టు తినేందుకు ముఖ్యమంత్రి revanthreddy గారు, నువ్వు ముఖ్యమంత్రివి, తలుచుకుంటే 24 గంటల బదులు నాణ్యమైన కరెంటు నువ్వు కూడా ఇవ్వచ్చు. నీ యొక్క చరిత్రను నువ్వు తిరిగి రాసేయి, నీ యొక్క ఘనతను నువ్వు సృష్టించు. అంతేగాని ప్రతిసారి కేసీఆర్ని కంపేర్ చేసుకుంటే అక్కడ కొన్ని కొన్ని పేర్లకు బ్రాండ్ ఉంటాయి. revanthreddy బ్రాండ్లే పేర్ల మీద ఉంటాయి, పేర్ల మీదనే బ్రాండ్ ఉంటుంది, హిస్టరీ మీదనే పేర్లు ఉంటాయి, పేర్ల మీదనే హిస్టరీ ఉంటుంది. ఇది రాసి పెట్టుకో. నీ మీద ఏముంది ఉందా అంటే సంవత్సరం మొత్తంలో కరెంటు కోతలు, ఈ 12 నెలల నెలకో బూతు, షెడ్డి లాగుతా, తొండలిడుతా, బండలిప్పుతా. చీ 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 చీ, అబ్బో నీకు దండమాయా.